హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో భారత శక్తి అంటే ప్రస్తుతం ఇప్పుడు నేను పనిచేస్తున్న పత్రిక ఏదైతే ఉందో అందులో వచ్చిన బ్యానర్ ఐటమ్ అది నేనే రాశాను. ఒకసారి మీకు చదివి బాగుంది అంటే వార్త మొత్తం కాదు, ఇంట్రో ఒకటి మీకు చదివి వినిపిస్తాను. ఏంటంటే, విశ్వాసం చూపే కుక్కలపై దౌర్జన్యకాండ తగదు అన్నది హెడ్డింగ్. సో హెడ్డింగ్ నుంచి మీరు ఆలోచించండి, అది కరెక్టే రాశానా తప్పు రాశానా అన్నది. ఏంటంటే, సమాజానికి ఇదొక సవాల్ అంటున్నారు కొంతమంది. మిడిమిడి జ్ఞానంతో మాట్లాడే మాటలు ఇవి. సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని సైతం మార్చుకుంది. దీనిని ఒక మాననీయ కోణంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ భూమి మీద వాటికి జీవించే హక్కు ఉంది. ఆ హక్కును కాలరాసే అధికారం ఎవరికీ లేదు. కుక్కలను భైరవుడిగా పూజించే దేశం మనది. వాటికి పిచ్చి పట్టేలా చేస్తున్నది మనమే. ఆకలితో అలమటించే కుక్కలకు పిడికెడు అన్నం పెట్టగలిగామా? క్షుద్బాధ తీరక అవి పిచ్చిగా మారుతున్నాయి. కుక్క కాటుకు రేబీస్ అనే వ్యాధి వస్తుంది. మరి మనిషి కాటు వేస్తే పాము విషం కన్నా ప్రమాదకరం. పోలీసు శాఖలో చురుగ్గా పనిచేసే కుక్కలు మనిషి కంటే గొప్పవి. అలాంటి మనుషులను ఎందుకు సమాజంలో తిరగనిస్తున్నాం? ప్రమాదకరమే కదా మనిషి కూడా. సో మానవతా దృక్పథంతో అందరూ ఆలోచించాలి. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఆ దిశగా పయనిస్తున్నాయి. వీధి కుక్కల సంరక్షణకు పిలుపునిస్తోంది forum for anti corruption and human rights సంస్థ అంటూ ఇది నేనే రాయటం జరిగింది. నిన్న సడన్గా అడిగారు, కుక్కల మీద పెద్ద ఇష్యూ అవుతుంది కదన్నా, దాని మీద ఏదైనా ఒక మంచి వార్త రాయండి అంటే అప్పటికప్పుడు సో రాయడం జరిగింది ఇది. సో చూద్దాం, మీకు ఆ మిగతా ఇంట్రో కూడా నేను ఒకసారి చూపిస్తాను, చదువుతాను. ఇదిగో ఇక్కడ ఏంటంటే, విశ్వాసం చూపే కుక్కలపై దౌర్జన్యకాండ తగదు అన్నది. భైరవ అనే పదం ఎంతో గొప్పగా ఉంటుంది. భైరవ అంటే కుక్క. ఇది మన మన ధర్మంలో కాలభైరవ ప్రాశస్త్యం ఎంతో ప్రాచుర్యం పొందింది. తెలుసు కదా మీకు. కాలభైరవ స్వామిని మనసారా పూజిస్తే జీవితంలో అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్ముతాం. అయితే ప్రస్తుతం వీధి కుక్కలు అనే అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీలో వీధి కుక్కలను ఏరిపారేయాలని court ఆదేశించింది. ఆ ఆదేశాలపై సర్వత్రా వ్యతిరేకత రావటంతో ఆ ఆదేశాలను ఉపసంహరించుకుంది. మానవతా దృక్పథంతో ఇదేదో మళ్ళీ పోయింది. ఓకే, సో ఏంటంటే మానవతా దృక్పథంతో ఆలోచించండి, ఒక పరిష్కారం తేవాలని నిర్ణయించుకుంది. ఆలోచించి ఏదైనా ఒక పరిష్కారం చేయాలి, ఇలా కాదు అని. అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు వెలువడుతున్నాయి? అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు వెలువడుతున్నాయి? వీధి కుక్కలపై ఎందుకు వ్యతిరేక భావాలు రేగుతున్నాయి? ఒకసారి ఆలోచిద్దాం. కుక్కలకు ట్రైనింగ్ ఇస్తే, బ్రహ్మాండమైన ట్రైనింగ్ ఇస్తే ప్రమాదకర దుండగులను సులువుగా పట్టుకుంటాయి. మనం చూస్తూ ఉన్నాం పోలీస్ శాఖలో ఎంతోమందిని కాపాడిన ఘనమైన చరిత్ర కుక్కలకు ఉంది. ఇది ఎప్పుడు మర్చిపోవద్దు. మనతో పాటు అనేక జంతువులు జీవిస్తున్నాయి. వాటన్నిటికీ మనతో పాటు జీవించే హక్కు ఉన్నప్పుడు వీధి కుక్కలకు ఎందుకు లేదు? వీధి కుక్కలు కరిస్తే రేబీస్ అనే వ్యాధి ప్రబలుతుందని, అది ప్రాణాంతకమని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది వాస్తవం. కానీ వాటికి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆకలి. అవును, వీధి కుక్కలకు తగినంత ఆహారం దొరకటం లేదు. దాంతో మానసికంగా అవి కుంగిపోతున్నాయి. ఈ పరి ఈ క్రమంలో వాటి శరీరాల్లో ఒక విధమైన రసాయన చర్య జరుగుతుంది. ఆ చర్యతో కుక్కల శరీరాలు విషపూరితమవుతుంది. అవి కరిచినప్పుడు వాటి దంతాల ద్వారా రేబీస్ క్రిములు మనుషుల శరీరాల్లోకి ప్రవేశిస్తున్నాయి. ఇది జరుగుతుంది. సో ఈ చర్యలతో కుక్కల సో ప్రవేశిస్తున్నాయి. దానివల్ల ఏంటంటే అవి కరిస్తే ప్రమాదకరంగా మారుతున్నాయి. సో మరి కేవలం వాటిని సమాజానికి దూరంగా తరిమేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందా అంటే సమాధానం దొరకడం లేదు. చాలామంది జంతు ప్రేమికులు కొన్ని స్వచ్ఛంద సంస్థలు మంచి సూచనలు ఇస్తున్నాయి. వాటిని అమలు పరచగలిగితే ఈ సమస్య పెద్ద జటిలమైనది కాదు. రైట్? సో వీధి కుక్కల వినాశనాన్ని కోరుకోవద్దు అని ఈ కథ సారాంశం, అంటే ఈ ఆర్టికల్ సారాంశం. సో మిత్రులారా, బాగుంటే ఒక లైక్ చేయండి ప్లీజ్.